ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలి, లేకుంటే ప్రజాప్రతినిధులను తిరగనీయం. ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమీది ఓబులేషు. అనంతపురం జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ నందు ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమీది ఓబులేసు, ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకి హరి ఇతర దళిత సంఘాలతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఓబులేషు మాట్లాడుతూ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే ఆర్డీటీకి ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ గురించి మాట్లాడటం ఏంటని ప్రశ్నించడం జరిగింది. ఎంతమంది ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉండి ఆర్డీటీ స్వచ్ఛంద సంస్థకు ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ చేయాలని ఎందుకు అసెంబ్లీ సమావేశాల్లో కూడా మాట్లాడేందుకు ప్రజాప్రతినిధులు భయపడుతున్నారు సమాధానం చెప్పాలన్నారు. ప్రజాప్రతినిధులు చిన్న పెద్ద ముసలి ముతక ప్రతి ఒక్కరూ ఆర్డీటీ స్వచ్ఛంద సంస్థకు ఏదో ఒక రూపంలో సేవలు పొందిన వారే అన్నారు. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనంతపురం జిల్లా నందు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుపోయి ఆర్డీటీకి వెంటనే ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ వచ్చేందుకు ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేయాలని, లేకుంటే రానున్న రోజుల్లో ప్రభుత్వానికి ఎమ్మెల్యేలు కూడా గుణపాఠం చెప్పే రోజు ఎంతో దూరం లేదని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమీది ఓబులేషు హెచ్చరించారు. ఈ సమావేశంలో సాకే హరి, కేపీ నారాయణస్వామి, భాష కేశవరెడ్డి, ఇతర కుల సంఘం నేతలు పాల్గొన్నారు.
దాదాపుగా నూట ఎనభై నూట తొంభై ఆర్డిటి ఎఫ్ఈఆర్ని రెన్యువల్ చేయాలనేటువంటి ఉద్దేశంతో దాదాపు రెండు మూడు నెలల నుంచి అనేక ఉద్యమాలు చేసి ప్రజలు నడి రోడ్లకు వచ్చి జిల్లా అంతా నడిచి కలెక్టరేట్ వరకు చేయడం జరిగింది. కాబట్టి కానీ ఇక్కడ జిల్లాలో ఉండబడినటువంటి ఎమ్మెల్యేలు ఒక నలుగురు ఎమ్మెల్యేలు మాట్లాడినారు, వాళ్ళకి జిల్లా ప్రజలు స్వాగతం పలుకుతారు. కానీ నలుగురే కాదు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, వీటిలో ముగ్గురు మంత్రులు, వీరందరూ కూడా ఉమ్మడిగా అసెంబ్లీలో మాట్లాడాలి. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రిని, కూటమి ప్రభుత్వాన్ని, ఉప ముఖ్యమంత్రిని ఒప్పించి అసెంబ్లీలో తీర్మానం చేసి మన ప్రధానమంత్రిని ఒప్పించే విధంగా చొరవ చూపాలని చెప్పనని, అప్పుడే ఈ జిల్లాలో గెలిచినందుకు ప్రజలు ఓట్లేసి మీకు గెలిచినందుకు మీకు పదవులు పదవుల్లో కూర్చోబెట్టినందుకు ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఆర్డిటి పేద ప్రజల కోసము అనేక సంక్షేమ కార్యక్రమాలు దాదాపుగా నూట ఎనభై నూట తొంభై కార్యక్రమాలు ప్రభుత్వాలు చేయనటువంటి కార్యక్రమాలు ప్రజలకు అందించింది. కాబట్టి ఇప్పుడే ఇంతలోనే కనీసము హాస్పిటల్ అంటే చాలా ప్రమాదమైనటువంటి బతుకు తెరువులు బతికి ప్రాణాలు పోయే స్థితిలో ప్రాణాలు నిలబెట్టి ఆసుపత్రిని మూతేయాలని చెప్పనని కార్యక్రమాన్ని కూడా మొదలైంది. కాబట్టి దీన్ని వెంటనే నిలుపుదల చేసి ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము దాదాపుగా ఒక ఐదు వందల కోట్లు ఆసుపత్రికి కేటాయించాలి అర్జెంటుగా ఈ అసెంబ్లీలోనే అని చెప్పనని మేము మా తెలియజేస్తున్నాము. ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రజలకి మంచి చేసే అనంతపురం జిల్లాలో కనీసము ప్రజలకు మంచి చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలి. వెంటనే ముఖ్యమంత్రి దీనిపై స్వ స్పందించి వెంటనే ఆయన ప్రెస్ మూలకంగా తెలియజేయాలని చెప్పనని ముఖ్యమంత్రికి మనము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లేదంటే ప్రజలు మాత్రం అంచెలంచెలుగా ఉద్యమాలు చేసేదానికి వెనుకాడబోమని చెప్పనని తెలియజేసుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉండబడినటువంటి ప్రెస్ వాళ్ళకి, ఇక్కడ వచ్చినటువంటి అఖిలపక్ష కమిటీ ప్రజలందరికీ, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభ కార్యక్రమాన్ని మన కన్వీనర్గా మన శాఖ హరి గారి ఆధ్వర్యంలో జరిగినందుకు ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్డిటి పరిరక్షణ విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు మాట్లాడుతున్న మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. మేము అమిత్ షాను కలిసినాం, సమస్య పరిష్కారం అయిపోయింది. లోకేష్ను కలిసినాం, సమస్య పరిష్కారం అయిపోయింది. మేము అసెంబ్లీలో మాట్లాడినాం, పరిష్కారం అయిపోయింది. ఈ మాటలు ఆర్డిటి పరిరక్షణ కమిటీ తీసుకున్నటువంటి ఉద్యమ కార్యాచరణ పైన నీళ్లు చల్లడానికి తప్ప ఇందులో ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఈ జిల్లా ప్రజానీకము, ఇప్పటికే ఉద్యమంలో ఉన్నటువంటి దళిత వర్గము అందరూ కూడా అభిప్రాయపడతా ఉన్నారు, ప్రజలు కూడా అదే అనుకుంటా ఉన్నారు. మీ మాటల్లో ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. మీ మాటల్లో చిత్తశుద్ధి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు పడతా ఉంది? కేంద్రంలో మీరే ఉన్నారు, రాష్ట్రంలో మీరే ఉన్నారు. ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయడానికి ఇన్ని కథ మాయ మాటలు చెప్పి ఈ ఉద్యమాన్ని ఏమాత్రం ఆపలేవని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మిత్రులకు నమస్కారాలు. ప్రధానంగా ఈ ఉమ్మడి జిల్లాలో సేవ్ ఆర్డిటి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం అఖిలపక్ష కమిటీ తరఫున. ప్రధానంగా ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీలో నలుగురు ఎమ్మెల్యేలు మాట్లాడారు. మాట్లాడేదే కాదు, అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి అఖిలపక్ష కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రధానంగా యాభై సంవత్సరాల నుంచి ఉమ్మడి జిల్లాలో ఆర్డిటి గ్రామీణ ప్రాంత ప్రజల కోసం సేవ చేస్తుంది. అలాంటి ఆర్డిటిని రక్షించాలని చెప్పేసి, అదేవిధంగా ఆర్డిటి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రజా ఉపయోగపడే పద్ధతిలో నడుస్తున్న హాస్పిటల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేసే పద్ధతిలో చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆర్డిటి పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినందుకు మేము అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఆర్డిటి ఏమైనా ఆర్డిటి అంటే ఏమైనా ఇది రాజకీయ పార్టీనా? ఒకవేళ మీరు దీని మీద కక్ష సాధింపులు ఉంటే కనుక ఇది పేదల పెన్నిది అయినటువంటి ఆశాజ్యోతి అయినటువంటి మన ఫెర్రర్ గారు పెట్టినటువంటి పేదలకు సేవ చేయడమే కానీ రాజకీయాలు ఏమైనా రాజకీయాల్లో నిలబడడానికి కానీ రాజకీయం చేయడం కానీ చేయడం లేదు. పేద ప్రజలు సేవ చేయడమే కదా. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి ఆడిట్ వచ్చి యాభై ఏడు సంవ యాభై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇలా ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అందరికీ తెలిసిందే, రాజకీయాలకు అందరి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయినా కూడా దీనికి ఎందుకు కపట ప్రేమ చూపిస్తున్నారు? మాకు నిజంగా మాకు చాలా బాధేస్తుంది. ఇన్ని రో ఇన్ని వే సంవత్సరాలు ఉంటే మీకు ఓట్లు వేసినారు, మీ మిమ్మల్ని గెలిపించినారు, మీ ఎమ్మెల్యేగా చూసినారు. ఈరోజు ఇంత చేసినా కూడా ఎందుకు కపట ప్రేమ చూపిస్తున్నారు? అయ్యా మీరు దయచేసి మీ మనసులో ఉండేటివి ఏదో బయట చెప్పండి. మేము ఏదో దీనికి ఏం చేయాలని మేము మార్గం మేము మళ్ళీ దీన్ని చూసుకున్నాము. అంతేగాని రేపు మన్నాడు మన పెట్టుకున్నా ఆడ వచ్చి ఆర్డిటీలో అక్కడ ఉన్న హాస్పిటల్లో ఎంతమంది పేదలు వాళ్ళ వాళ్ళ ఘోషలు చూడు, వాళ్ళ ఆవేదన చూడపోండి ఒకసారి. ఎంతమంది ఏమో ఆవేదన చెప్తున్నారు. ఇదేమైనా సేవలు చేసేదే కదా, వేరే చేయడం లేదు కదా. ఏమైనా తాగుబోతులు లేకపోతే రౌడీలకి తయారు చేస్తుంటే అవునబ్బా ఈ ఆర్డిటి సమస్య ఇట్లా తాగుబోతులకి రౌడీలకి దొంగలు రెడీ చేస్తుంది అనుకునేది. ఇది సేవా కార్యక్రమం, సేవల్ని పునః పునరుద్ధరించాలి కానీ మీరు దీన్ని తగ్గించే ప్రయత్నాలు చేయకండి. దయచేసి మీరు ఒకటే చెప్తున్నాను, ఈరోజు మూడు పార్టీలు కూటమి పార్టీలు ఉన్నాయి, మీ మిగతా పార్టీలు కూడా ఒకటే. మీరు ఇన్నాళ్ళు చూశారు ఈ ఆర్డిటి సమస్య ఏమనేది. ఈ ఆర్డిటి సమస్య మీద మీరు ప్రేమ ఉంటే, నిజంగా మీకు ప్రేమ ఉంటే కన్నా వెంటనే మీరు అందరూ కలిసి కట్టుగా ఈ ఎఫ్సిఆర్ని రెన్యువేట్ చేసేందుకు మీరంతా ప్రయత్నాలు చేయాలి, చేసి తీరాలి. లేని పక్షంలో.